మీకు అందరికీ తెలుసు, ఈరోజు సరుకుల ధరలంతా కందిపప్పు కానీ, నిప్పు కానీ, బియ్యం కానీ, నూనె కానీ, బెల్లం కానీ కిరాణా షాపుకి వెడితే సరుకుల ధరలు ఎంతో మీకు బాగా తెలుసు తల్లి, మండిపోతా ఉన్నాయి. ఇకపోతే నెల నెల మన జగనన్న ప్రేమతో మనకు పంపించే కరెంటు బిల్లులు, ఆ కరెంటు బిల్లులు పట్టుకుంటే తీగలు పట్టుకోబడలే. ఇంకా మామూలుగా కరెంటు తీగలు పట్టుకుంటే షాక్ కొడతాయి. ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం నెల నెల జగనన్న పంపించే కరెంటు బిల్లులు పట్టుకుంటే చేతులు షాకు, గుండె దర్దడా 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 మోగే పరిస్థితి. ఎంత అవునా కదా? ఎట్టున్నాయమ్మా కరెంట్ ఛార్జీలు? కరెంట్ ఛార్జీలు ఎట్టున్నాయమ్మా? ఇకపోతే తల్లి గ్యాస్ ఛార్జీలు రెండింతలైన, రిజిస్ట్రేషన్ ఛార్జీలు, ఒక స్థలం కొనుక్కోవాలంటే విపరీతంగా రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచేశారు, ఆర్టీసీ ఛార్జీలు పెంచేశారు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు తల్లి, అన్ని రకాల మన ఎత్తిన ఛార్జీల భారం. వీటన్నిటికీ మించి తల్లి ఒక్క మాట చెప్తానమ్మా, మహిళలందరూ కాస్త ఓపికగా ఆలోచన చేయండి అమ్మా. 5 ఏళ్ల ముందు జగన్ రెడ్డి గారు మన వద్దకు ఓట్ల కోసం వచ్చినప్పుడు ఓ మాట చెప్పారమ్మా. ఏమిటా మాట అంటే, ఒక్క అవకాశం నాకు ఇవ్వండి, నన్ను ముఖ్యమంత్రిని చేస్తే 5 సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రంలో బ్రాందీ బాటిల్ కనపడకుండా చేస్తా, బ్రాందీ బాటిల్ కనపడితే 2024లో అంటే ఈ ఎన్నికల్లో ఓటు కూడా అడగనని పోయినసారి జగన్ రెడ్డి గారు చెప్పారు లేదా? మీదే ఆలోచన సాగించాను తల్లి. ఏమా బ్రాందీ బాటిల్ కనపడుతుందా, కనపడటం లేదా? కనపడుతుందా? సంతోషం తల్లి. ఎందుకంటే ఏం తమ్ముడు, ఏనా బ్రాందీ బాటిల్ మామూలుగా అమ్మా బ్రాందీ బాటిల్ బాగా బాగా కనపడుతుంది. ఎట్ట కనపడుతుందంటే తమ్ముడు, రూపాయి బ్రాందీ 4 రూపాయలు చేశారు, రూపాయి బ్రాందీ 4 రూపాయలు చేశారు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో అమ్మ మీరు కూడా వినాలమ్మా, చనిపోయారంటే ఇంతకంటే బాధాకరం మరొకటి ఉంది, ఆలోచన సాగించండి తల్లి. 3000 మంది చనిపోతే బట్టల అంగడికి పోయినా కార్డు, ఫోన్పే ఇస్తారు, అవును కదా? ఎక్కడైనా సరే. ఒక్క బ్రాందీ షాపుల్లో మాత్రం ఎవరు క్యాషే. భారం తగ్గేదానికి, మీ మీద కాస్త గ్యాస్ భారం తగ్గేదానికి సంవత్సరానికి ఒక్కో కుటుంబానికి చంద్రబాబు నాయుడు గారు 3 సిలిండర్లు ఉచితంగా అందిస్తారు. మిగతా సిలిండర్లు మనం కొనుక్కోవాలి తల్లి. 3 సిలిండర్లు ప్రభుత్వం ఉచితంగా అందిస్తే మనకు కాస్త భారం తగ్గుతుంది. ఇకపోతేనమ్మా 18 ఏళ్ళు దాటి అయితే బిడ్డల చదువులు బిడ్డల చదువులు భారం మన చేస్తానని చెప్పాడు. వస్తాను, మనం నిజం అనుకున్నాం. గెలిచిన తర్వాత అమ్మా అబ్బే నేను వస్తానని చెప్పలేదు, పెంచుకుంటూ పోతానని చెప్పానని సంవత్సరానికి అంత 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 పెంచుకుంటూ వచ్చారు. అమ్మా అవతాతలారా, వితంతు చెల్లెమ్మలారా, ఈ సంవత్సరం ఎలక్షన్లు వస్తున్నాయనే 3000 చేశారమ్మా. కానీ మనకు చెప్పింది 3000 ఎప్పుడు ఇస్తామమ్మా? 5 ఏళ్ల ముందు. 5 ఏళ్ల ముందు జగన్మోహన్ రెడ్డి గారు మాట కట్టుబడి 3000 పెన్షన్ ఇచ్చి ఉంటే అవ్వతాతలకి వితంతువులకి చాలా మేలు జరిగి ఉండేది. ఈ లెక్కన జగన్ గారు మనకు బాకీ ఉండడమ్మా. బాకీ సరిచేయాలి కదమ్మా. బాకీ సరిచేయాలంటే ఏం లేదు తల్లి, రేపు పోలింగ్ బూత్లో పోయిన తర్వాత ఎన్ని గుర్తు తెచ్చుకొని, కరెంట్ ఛార్జీలు ఎన్ని గుర్తు తెచ్చుకొని గట్టిగా సైకిల్ గుర్తుకి ఓటేసేస్తే లెక్క కరెక్ట్గా సరిపోద్దమ్మా, బాకీ తీరిపోద్ది దాంట్లో ఏం తేడా. అవ్వతాతల పెన్షన్, వితంతుల పెన్షన్ 3000 కాదమ్మా, 4000 రూపాయలని చెప్పని చంద్రబాబు గారు చెప్పిన మాటని మీకు గుర్తు తెస్తున్నాను తల్లి. అంతేకాదు తల్లి, నెల నెల వాలంటీర్లు ఇంటికి తెచ్చిస్తారమ్మా పెన్షన్లు. అంతేకాదమ్మా, జూలైలో మాత్రం జూన్లో చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జూలైలో మాత్రం జూలై 1వ తారీఖు వాలంటీర్లు మీ ఇంటింటికి వచ్చి ఇచ్చే పెన్షన్ ఆ ఒక్క నెలకు మాత్రం 7000 తల్లి, 7000. ఎలాగంటే మా ఏప్రిల్లో చంద్రబాబు పథకం ప్రకటించాడు. ఏప్రిల్ నెల 1000, మే నెల 1000, జూన్ నెల 1000, ఈ 3000 జూలై 4000 కలిపి జూలై 1వ తారీఖున అవ్వతాతలకి వితంతులకి 7000 రూపాయలు పెన్షన్ నేరుగా మీ ఇంటికి వాలంటీర్లు తెచ్చి అందిస్తారమ్మా. ఆగస్టు నుంచి మాత్రం మామూలమ్మ 4000, ఆగస్టు నుంచి 4000, ఒక్క జూలైలో మాత్రం ఈ 3 నెలల 3000, ఆ 4 7000 వస్తుంది తల్లి. వస్తాయి సంవత్సరానికి కొంతమందికి వస్తాయి, 5 ఏళ్ళకి మొత్తం అందరికి వస్తాయి. కానీ ఆ ఉద్యోగం వచ్చిందాక నిరుద్యోగ జీతం కింద ఒక్కో బిడ్డకి ఆడా మగ తేడా లేకుండా నెల నెల 3000 రూపాయలు నేరుగా bank.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్, సత్యసాయి భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.